హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. అప్పడాలండి, పప్పు చెక్కలను కూడా అంటారు. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. సంక్రాంతికే కదండి అన్ని పండుగలు వండుకుంటాం. కాకపోతే సంక్రాంతికి కొన్ని వెరైటీలు ఎక్కువ వండుకుంటాం కదా, దాంట్లో భాగంగా మొదటగా నేను చక్కలు వండుతున్నానండి. బియ్యం కడిగి ఆరబెట్టేసుకుని ఆడిచ్చేసుకున్న మెత్తగా దాంట్లో వామేసేసుకున్నాను. ఫస్ట్ 4 గంటలు నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేస్తున్నానండి దీంట్లోని. సంక్రాంతి వచ్చేసింది కదండి, చాలా పిండి వంటలు, అరిసెలు పెద్ద వంట అనుకోండి, కానీ ముందు ఎగిందల్లా అవుతుందని నేను అప్పడాలు చేస్తున్నాను. పెసరపప్పు అంటే 4 గంటలు నానబెట్టుకుని పెసరపప్పు వేసుకుంటున్నానండి. మీరు శనగపప్పు వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు, ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు, లేదా పచ్చికారం వేసుకోవచ్చు. అదేనండి మనం ఆడుకుంటాం కదా, అది వేసుకోవచ్చు. వెన్నపూస వేస్తున్నానండి. ఈ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కలిపి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని అది వేసేస్తున్నాను. అవన్నీ ఎంత కావాలో అంత మనకి సరిపడా వేసుకుని కలుపుకుని దీంట్లో కొంచెం సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం నువ్వులు చాలా బాగుంటాయండి. వేగింది అప్పడాల మీద కూడా ఎంతో అట్రాక్షన్గా కనపడుతూ ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చికారం వేసానండి నేను, చిల్లీ ఫ్లేక్స్ బదులు పచ్చికారం ఉంటే ఇంట్లో వేసాను. పచ్చిమిర్చిని, అల్లం పేస్టు, వెన్నపూస వేడి నీళ్ళతో కలిపేసుకుని బాగా ఉండలు చేసేసి మెత్తగా రోటీ మేకర్తో ఒత్తుకుని, లేకపోతే కనుక మీరు ఓ పేపర్ కింద ఉండ పెట్టేసి మళ్ళీ పైన పేపర్ వేసి ఏ లోటతో బాక్స్తో ఇలా రుద్దితే రౌండ్గా అప్పడం వచ్చేస్తుందండి. అలాగనే వేసుకోవచ్చు, తీసుకోవడానికి వేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. నేను వండానండి, చాలా బాగా వచ్చినాయి, బాగా టేస్టీ బాగున్నాయి. చూడండి, ఇలా తీసుకుని మనం కొంచెం కవర్ని వెనకాల ఒత్తుకుని ఎదరికి తీసుకుంటే వచ్చేస్తాయి. గారెలు వేసినట్టుగా వేసేసుకోవడమే. కొంచెం పలసగా ఒత్తుకుంటేనే కరకరలాడతాయండి, లావుగా ఒత్తుకుంటే గట్టిగా ఉంటాయి. ఇవి సరిగ్గా ఎగపోయినా గట్టిగా ఉండవు, మెత్తబడిపోతాయి, కరకరలాడవు. చూసుకోండి, వేపు ఎలా బాగుంటుందో 1 2 ఇరదీసి చూసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్.